ఏపీ విద్యాశాఖ మంత్రి Nara Lokesh ఛాంపియన్ ట్రోఫీలో భాగంగా Dubai లో టీమిండియా పాకిస్తాన్ మధ్య మ్యాచ్ను తిలకించారు. ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే మ్యాచ్కు ముందు Nara Lokesh ఐసీసీ చైర్మన్ Jay Shah తో సమావేశమయ్యారు. ఏపీలో క్రికెట్ క్రీడాభివృద్ధికి కావాల్సిన మౌలిక వసతుల కల్పనపై Jay Shah తో చర్చించినట్లు లోకేష్ ట్వీట్ చేశారు. క్రికెట్ క్రీడాభివృద్ధికి సంబంధించిన పలు అంశాలపై చర్చించినట్లు పేర్కొన్నారు. మ్యాచ్ తిలకించిన వారిలో మంత్రి నారా లోకేష్తో పాటు ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎంపీ కేశినేని చిన్ని, మరో ఎంపీ సానా సతీష్, డైరెక్టర్ సుకుమార్, నారా దేవాంశ్లు గ్రౌండ్లో సందడి చేశారు. పాకిస్తాన్పై భారత్ విజయం మర్చిపోలేని అనుభూతి అంటూ మంత్రి Nara Lokesh ట్వీట్ చేశారు. అభిప్రాయపడ్డారు. తన కుమారుడు దేవాంశ్తో కలిసి Dubai లో మ్యాచ్ వీక్షించగా ఆ ఫోటోలను ట్వీట్ చేశారు. ఆటలో ఇది పూర్తి ఆధిపత్యం, అద్భుతమైన టీంవర్క్. విరాట్ మళ్లీ గొప్ప ఫామ్లో ఉన్నారు. Dubai స్టేడియంలో సందడి వాతావరణం కనిపిస్తోంది అన్నారు. ఇదిలా ఉంటే పాకిస్తాన్పై గెలిచిన టీమిండియాకు చంద్రబాబు అభినందనలు తెలిపారు. Champions ట్రోఫీలో పాకిస్తాన్పై భారత క్రికెట్ జట్టు అద్భుత విజయం సాధించిందని ప్రశంసించారు. టీమిండియాకు ఎక్స్ వేదికగా అభినందనలు తెలిపారు. సెంచరీతో విరాట్ కోహ్లీ చెలరేగారని ప్రశంసించారు. మరోవైపు Nara Lokesh team India Telugu cricketer Tilak Varma, అలాగే team India T20 team opener Abhishek శర్మలతో గ్రౌండ్లో కనిపించారు. ఐసీసీ టోర్నీలో టీమిండియా పాకిస్తాన్పై ఘన విజయం సాధించింది. డిఫెండింగ్ ఛాంపియన్ హోదాలో ఈ టోర్నీ బరిలోకి దిగిన పాకిస్తాన్ను టీమిండియా చేతిలో ఓడిపోయింది. Champions Trophy నుంచి దాదాపుగా నిష్క్రమించింది. విరాట్ కోహ్లీ అద్భుతమైన సెంచరీతో పాకిస్తాన్ నిర్దేశించిన 242 పరుగుల లక్ష్యాన్ని భారత్ 42.3 ఓవర్లలోనే ఛేదించింది. దీంతో వరుసగా 2 విజయాలు సాధించి ఛాంపియన్ ట్రోఫీ సెమీఫైనల్ చేరింది.